అవి చూడండి ఎట్లా చూస్తుందో. అది బయటికి పోవడానికి వీలు కావట్లే, అక్కడ నెట్ కట్టినా కదా. అంటే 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 దొరికి అరే ఏముందండి నిజంగా. అది చూడండి ఎట్లా కొట్టుకుంటుందో. అది కరుస్తుంది దగ్గరికి పోతే. బర్డ్స్ కోసం వచ్చింది, ఇక్కడికి ఉంది. అమ్మా, ఫస్ట్ టైం చూసినా. అందరూ చాలా మంది మళ్ళీ అడిగిన డౌట్సే అడుగుతున్నారండి. అంటే కొత్త వాళ్ళు తెలియక అడుగుతున్నారు కావచ్చు. ఏంటంటే మెడిసిన్స్ ఏం యూజ్ చేయాలి, బ్రీడింగ్లో టిప్స్ చెప్పండి, బర్డ్స్ మా దగ్గర హెల్తీగా ఉండట్లేదు, ఇవన్నీ చాలా వీడియోస్ చేసాం మనము. కానీ అందరు మళ్ళీ మళ్ళీ అవే కామెంట్స్ అవే డౌట్స్ అడుగుతున్నారు. మెయిన్ వచ్చేసి నాకు, అన్న మా దగ్గర బర్డ్స్ తీసుకొచ్చి చాలా రోజులు అవుతుంది, బ్రీడింగ్ అవ్వట్లేదు, నేను డైలీ ఏదో ఒక మెడిసిన్ వాడుతూనే ఉంటా. నేను కామన్గా వాళ్ళతో మాట్లాడతాను, తెలుసుకుంటాను కదా, వాళ్ళ బ్రీడింగ్ సెటప్ ఎట్లుంది, వాళ్ళ కేజ్ సైజ్ ఎట్లుంది, ప్రతి ఒక్కరిని ఫస్ట్ ఇదే అడుగుతాను నేను. ఎందుకోసం అడుగుతానంటే అసలు వాళ్ళ మెయింటెనెన్స్ ఎట్లుంది. వాళ్ళు ఫస్ట్ అడిగే క్వశ్చన్ ఏంటంటే మా దగ్గర బర్డ్స్ బ్రీడింగ్ అవ్వట్లేదు, మా దగ్గర బర్డ్స్ హెల్తీగా ఉండట్లేదు, మేము చాలా మంది దగ్గర తెలుసుకున్నాము, రోజు డైలీ విమరాలు వాడతాము, కాల్షియం సిరప్ వాడతాము, ఏదో ఒకటి డైలీ 2-3 మెడిసిన్స్ వాడతాము, అయినా కూడా బ్రీడింగ్ అవ్వమంటారు. నేను అసలు యాక్చువల్లీ చెప్పాలా, నేను నా ఏవియరీలో మెడిసిన్స్ వాడను, నిజంగా చెప్తున్నాను, మెడిసిన్స్ వాడను బర్డ్స్కి, అసలు మెడిసిన్స్ వాడను. ఎప్పుడో ఒకసారి అసలు ఏదన్నా ఒక బర్డ్కి కొంచెం మోషన్స్ అనిపించింది అనుకో, టెట్రాసైక్లిన్ పౌడర్ వాడతా. చాలాసార్లు వీడియోస్తో చెప్పాను కూడా నేను, టెట్రాసైక్లిన్ పౌడర్ ఒకటి పెట్టుకోండి, కుదిరితే లివర్ టానిక్ కూడా పెట్టుకోండి. ఎందుకంటే బర్డ్స్ ఫీడ్ సరిగ్గా తినకపోతే లివ్ 52 ఇస్తే అపెటైట్ పెరుగుద్ది, ఫీడ్ మంచిగా తింటాయని చాలాసార్లు చెప్తాను నేను. చాలాసార్లు ఇంకో మాట కూడా చెప్పాను, వేపాకులు బర్డ్స్కి డివార్మింగ్ కింద కూడా చాలామంది మెడిసిన్స్ యూజ్ చేస్తున్నారు. అవసరం లేదు, మీరు 15 రోజులకు ఒకసారి కేజ్లో ఇట్లా కొమ్మలతో సహా వేపాకులను వేసేసుకోండి, శుభ్రంగా లేకుండా తినేస్తాయి మొత్తం. రిజల్ట్ చూడండి మీరు వేపాకులు. నెక్స్ట్ ఇదైతే నేను ఎన్నిసార్లు చెప్పినో, మునగ కొమ్మలు. చాలా మందికి మునగ కొమ్మలు మునగ ఆకులు అందుబాటులో లేక బయట నుంచి మునగ పౌడర్ ఉంటుంది కదా, పౌడర్ తెచ్చి సాఫ్ట్ ఫీడ్లో మిక్స్ చేసుకొని తినిపిస్తారు. అంత ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది ఇది బర్డ్స్ బ్రీడింగ్లో. బ్రీడింగ్ ఒక్క దాంట్లోనే కాదు, వాటికి ఏమంటారు యాంటీ ఆక్సిడెంట్స్, ఏమన్నా డిసీజ్ వచ్చింది అంటే రోగ నిరోధక శక్తిని పెంచుతుంది, చాలా మంచిది. కాల్షియం సోర్స్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది మునగాకులో. ఇట్లా కొమ్మతో సహా వేసేయండి, చాలా బాగా తింటాయి. మీకు ఎన్నిసార్లు చెప్పినా కూడా మేము విమరాలు వాడతాము, కాల్షియం వాడతాము, అట్లనే బర్డ్స్ బాగుంటాయని మాత్రం అస్సలు అనుకోకండి. కంపల్సరీ నెలలో ఒక 4 టైమ్స్ మునగాకు, వేప కొమ్మలు, మునగ కొమ్మలు వచ్చేటట్టు చూసుకోండి. నెక్స్ట్ లీఫీ వెజిటబుల్స్లో కూడా పాలకూర, తోటకూర, ఇవి లీఫీ వెజిటబుల్స్ కూడా నేను చాలా మంది కేజీలలో చూస్తున్నాను. ఒక 2 బర్డ్స్ ఉన్నాయనుకోండి, ఇంత ఇంత తీసుకొని వెళ్ళి దాంట్లో వేస్తున్నారు. అవి ఏమన్నా బర్రెలా ఆవులా ఇంత ఇంత తినడానికి? నా ఏవియర్లో దగ్గర దగ్గర ఇప్పుడు ఒక 70 to 80 birds ఉంటాయి. వాటన్నిటికి కలిపి ఇంత వేస్తాను నేను. 70 to 80 బర్డ్స్కి ఇంత వేస్తాను నేను, చాలు వాటికి. వాటికి ఎక్కువైనా కూడా మోషన్స్ అవుతాయి, మళ్ళీ అదొక ప్రాబ్లం. మీరు ఏమన్నారు కదా, వేసినామో అని అంటారు కదా, ఎక్కువ వేసినా కూడా ఇదే ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎక్కువ వేయకండి, లిమిటెడ్గా వేయండి. వేసేది ఏదైనా లిమిటెడ్గా వాడండి, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మెడిసిన్స్ కూడా మరీ హెవీగా వాడకండి, మంచిది కాదు బర్డ్స్కి. బ్రీడింగ్ అవ్వవు, తొందరగా చనిపోతాయి బర్డ్స్. మెడిసిన్స్ లేకుండా న్యాచురల్గా యూజ్ చేసుకోండి. మీకు మెడిసిన్స్ ఎప్పుడు అవసరం పడతాయి చెప్పాలా? కొత్తగా బర్డ్స్ తీసుకొచ్చినప్పుడు ఇన్ కేస్ డిసీజ్తో వస్తే, డిసీజ్ని కంట్రోల్ చేయలేకుండా ఉంటే అప్పుడు ఒకటి గుర్తుంచుకోండి, టెట్రాసైక్లిన్తో నార్మల్గా నార్మల్ చేయొచ్చు. నెక్స్ట్ టెట్రాసైక్లిన్ కూడా వర్కౌట్ కాలేదంటే మేరీ క్వీన్ సిరప్ అని వస్తుంది ఒకటి, అది కూడా ఒకటి దగ్గర తీసి పెట్టుకోండి. మేరీ క్వీన్ సిరప్ కూడా, అది కూడా మంచిగా యూజ్ అవుతాయి. ఇది చూడండి, కొమ్మలతో సహా తినేస్తాయి తెలుసా, కొమ్మల్ని కూడా మొత్తం కొరుక్కొని కొరుక్కొని తినేస్తాయి. చూడండి ఎట్లా తింటాయో. ఈ కొమ్మ లోపల ఉండే ఏమంటారు, ఈ కాండం కూడా గుజ్జు గుజ్జు వేసేసుకొని తినేస్తాయి. మస్తు తింటాయి తెలుసా బర్డ్స్ అసలు. యాక్చువల్లీ మనం ఇయ్యము, మనం అలవాటు చేయం. చాలా మంది ఏమంటారు, మా బర్డ్స్ తినట్లేదు, అలవాటు కాలేదు అని అంటారు. వేస్తా ఉండండి, రోజు కొంచెం రోజు కొంచెం వేస్తా ఉండండి, కంపల్సరీ తింటాయి. ఓన్లీ ఇంకో కొంతమంది ఏం చేస్తున్నారు తెలుసా, ఓన్లీ కొర్రలు మాత్రమే పెడుతున్నారు బర్డ్స్కి. అట్లా కాదు, బర్డ్స్కి కూడా వెరైటీ వెరైటీ ఫీడ్ ఇవ్వండి. నేను చాలాసార్లు చెప్పినా మీకు, అయినా కూడా మీరు అదే అడుగుతున్నారు. ఇంకొక మెయిన్ మైనస్ ఏంటి తెలుసా, బర్డ్స్ని కొనడానికి ఎఫర్ట్ చేస్తున్నారు, కానీ బర్డ్స్ ఉండే ప్లేస్ని మాత్రం కొనడానికి ఎఫర్ట్ చేయట్లేదు. చాలా మందికి చెప్తున్నాను, ఒక బజ్జీస్ పేర్ తీసుకుంటే, బజ్జీస్ లవ్ బర్డ్స్ ఇవి కాదు, బజ్జీస్ ఉంటాయి కదా, బజ్జీస్ పేర్ ఒకటి కొనుక్కుంటే మినిమం కేజ్ సైజు 3 ఫీట్ ఉండాలి. 3 feet by 18 by 18 ఉంటే బర్డ్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎగరడం స్టార్ట్ చేసి అందులో కొంచెం రెక్కలు ఫ్రీ చేసుకోవడం స్టార్ట్ చేస్తే బర్డ్స్ చాలా హెల్దీగా ఉంటాయి. అవి తినే ఫీడ్ అనేది డైజెషన్ అవుతుంది, అప్పుడు మంచిగా తింటాయి, మంచి హెల్దీగా ఉంటాయి, మంచిగా బ్రీడింగ్ చేస్తాయి. మీరు ఇంత ఇంత పొట్టి పొట్టి కేజీలు తీసుకొని వీటిలో ఒక పెర్చ్ పెట్టి ఆడుకోవడానికి ఒక బొమ్మను పెట్టి దాంట్లో ఒక కుండను పెడతారు. మళ్ళీ అసలు కదలడానికి కూడా ఉండదు ఇంకా వాటికి. అవి ఎక్కడ బ్రీడింగ్ అవుతాయి, ఎక్కడ మేటింగ్ అవుతాయి? కొంచెం ఆలోచించండి. కొంచెం పెద్ద సైజ్ కేజీలు ప్లాన్ చేసుకోండి, బర్డ్స్ హెల్దీగా ఉంటాయి. మెడిసిన్స్ అవసరం లేదు. వాటికి కావాల్సిన ఎక్సర్సైజ్ని ఇవ్వండి కేజ్లోనే, వాటికి కావాల్సిన ఫీడ్ ఏంటో ఇవ్వండి. ఇంకొంతమంది అయితే ఆ వాటర్ బౌల్స్ ఉంటాయి కదా, మొత్తం పాచి పట్టిపోయి ఉంటాయి, ప్లాస్టిక్ బౌల్స్ వాడుతూ ఉంటారు చాలామంది. కుదిరినంత వరకు స్టీల్వి వాడండి, లేకపోతే మట్టివి వాడండి. వాటిని కూడా రోజు క్లీన్ చేయండి, మంచిగా క్లీన్ చేసి డైలీ ఫ్రెష్ వాటర్ ఇవ్వండి.
చూడండి, మీరు ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అవ్వండి. ఇంకొక టిప్ చెప్పాలా, వెనకాల హీట్ బల్బ్ రన్ అవుతుంది కదా. ఇప్పుడు ఏంటంటే ఈ సీజన్లో నాకు 2 డేస్ నుంచి లైట్గా వర్షం పడుతుంది. వర్షం పడుతున్నప్పుడు ఏమవుతుందంటే కొంచెం వెదర్ అనేది చల్లగా ఉంటుంది. చల్లగా ఉన్నప్పుడు బర్డ్స్ ముడుచుకొని కూర్చుంటాయి. మనం అట్లే వదిలిపెట్టేసినాం అనుకోండి, ఫీవర్ వస్తుంది. ఆ తర్వాత బర్డ్ డల్ అయిపోతుంది. మీరేమో ఇష్టం వచ్చినట్టు మెడిసిన్స్ వాడతారు, యాంటీబయాటిక్స్. అది బాడీలో ఉన్న ఆర్గాన్స్ మీద ఎఫెక్ట్ అయ్యి బర్డ్స్ చచ్చిపోతాయి. అట్లా చేయకండి. మెడిసిన్స్ కన్నా బెస్ట్ హీట్ బల్బ్ అనేది, మెడిసిన్స్ కన్నా బెస్ట్. ఇప్పుడే మీరు ఏం చేస్తారంటే ఇవ్వాలి ఒక హోల్డర్, ఒక హీట్ బల్బ్, ఒక వైర్ కనెక్షన్ మీ బర్డ్స్ దగ్గరికి తీసి పెట్టుకోండి. ఎప్పుడైనా అర్జెంట్ అవసరం వచ్చి ఇట్లా వెదర్ అనేది కూల్ అయినప్పుడు, ఇప్పుడు ఈ నెక్స్ట్ 2 వెదర్స్ కూల్ అవుతాయి, కూల్ అయినప్పుడు లైట్ ఆన్ చేసుకోండి. బర్డ్స్ చూడండి ఎంత యాక్టివ్గా ఉంటుందో చూడండి. మీరు ఒకసారి చేయండి, అట్లా నేను చెప్పినట్టు చేయండి, ఎంత యాక్టివ్గా ఉంటుందో చూడండి. నేను ఇన్ని చెప్తున్నాను, మళ్ళీ కూడా సేమ్ డౌట్స్ సేమ్ క్వశ్చన్స్ అడుగుతూనే ఉంటారు మీరు. మళ్ళీ అసలు ఎవరు చెప్పరు తెలుసా, ఇన్ని సీక్రెట్స్ ఎవరు చెప్పరు. అందరూ మెడిసిన్స్ వాడండి మెడిసిన్స్ వాడండి అని చెప్తారు, కానీ మెడిసిన్స్ అవసరం లేదు అసలు బర్డ్స్కి. మీరు ఒకసారి ట్రై చేయండి. డీవార్మింగ్కి కూడా 3 రోజుల ట్రీట్మెంట్ చేస్తారు ఒక్కొక్కరు. ఎట్లా తెలుసా, ఫస్ట్ ఏమో లివర్ టానిక్ వాడతారు, దాని తర్వాత ఒకరోజు అల్బోమా డివార్మింగ్ వాడతారు, ఇంకొంతమంది అయితే 2 రోజులు వాడతారు డివార్మింగ్. వాటి ప్రాణాలు ఎంత, వాటికి డివార్మింగ్ చేస్తే అవి ఉంటాయా, వీక్ అయిపోతాయి. మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ లివర్ టానిక్, ఎందుకంటే అవి వీక్గా. ఇట్లనే ప్రాసెస్ ఇట్లనే చెప్తున్నారు చాలామంది. అవసరం లేదండి, నేను చెప్తున్నా కదా, అవసరం లేదు. వేపాకుతోని 100% బర్డ్స్కి డివార్మింగ్ అయిపోతుంది, 100% అయిపోతుంది. ఒకసారి ట్రై చేయండి మీరు, ఓకేనా? ఇంకా నెక్స్ట్ బ్రీడింగ్ విషయానికి వస్తే, మీరు ఇచ్చే కేజ్ సైజులు చిన్నగా ఉంటున్నాయి, అందులో బ్రీడింగ్ ఎట్లా అవుతుంది? ప్లస్ ఇంకొకటి ఏంటంటే చాలామందికి చూసుకోవట్లేదు. తెచ్చుకుంటే 2 మేల్స్ తెచ్చుకుంటున్నారు, తెచ్చుకుంటే 2 ఫీమేల్స్ తెచ్చుకుంటున్నారు. 2 ఫీమేల్స్ తెచ్చుకున్న వాళ్ళ దగ్గర ఎగ్స్ పెడుతున్నాయి, కానీ పిల్లలు కావట్లేదు, ఇన్ఫర్టిలిటీ అవుతున్నాయి, ఇన్ఫర్టైల్ ఎగ్స్ వస్తున్నాయి. మేల్ ఫీమేల్ కూడా కరెక్ట్గా తెలుసుకొని తీసుకొచ్చుకోండి. చాలామంది అట్లే డిసప్పాయింట్ అవుతున్నారు. నాకు వీడియోస్ పెట్టిన వాళ్ళందరూ అట్లే డిసప్పాయింట్ అవుతున్నారు. మేల్ ఫీమేల్ ఏదో కరెక్ట్గా తెలియకుండా తెచ్చుకొని డిసప్పాయింట్ అవుతున్నారు. ఫస్ట్ మేల్ ఫీమేల్ ఏదో కరెక్ట్గా తెలుసుకోండి. ఇంకొంతమంది ఏమో బర్డ్స్ని అన్నింటినీ కలిపేసి ఒక కేజీలో వేసేస్తున్నారు, అది సక్సెస్ అవ్వట్లేదు, ఫైటింగ్ జరుగుతున్నాయి, కొట్టుకుంటాయి, ఇట్లాంటివి. ఇంకొక మైనస్ ఏమో కేజీని తీసుకెళ్లి వాళ్ళ బెడ్రూమ్లో పెట్టుకుంటున్నారు, ఫ్యాన్ వేస్తున్నారు, ఏసీ వేస్తున్నారు. 2 రోజులకే బర్డ్స్ తుమ్మి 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 ముక్కులు మొత్తం బ్లాక్ అయిపోయి అది ఒక ప్రాబ్లం అవుతుంది. బర్డ్స్ని కొంచెం సన్ రైజ్ తాకేటట్టు ఒకటే ప్లేస్లో, ఎప్పటికీ కేజీని అటు ఇటు ఇటు అటు షిఫ్ట్ చేయకుండా ఒకటే ప్లేస్లో పెట్టండి, బ్రీడింగ్కి వస్తాయి బర్డ్స్.
కేజ్ ఎప్పటికీ డిస్టర్బ్ చేస్తూ ఉంటే, కేజ్ మీద సన్ రైజ్ లేకుండా కేజ్ మీద అన్ని టవల్స్ అవి ఇవి కప్పేసి ఒక మూలకు పడేస్తూ ఉంటే బర్డ్స్ బ్రీడింగ్ రావు. First of all birds breeding కోసం ఒక ప్లేస్ని సెలెక్ట్ చేసి అదే ప్లేస్లో ఉంచండి బర్డ్స్ని. ఎప్పుడు కేజ్ షిఫ్ట్ చేస్తూ ఉండకండి. ఇంకా చాలామంది ఏం చేస్తున్నారంటే బర్డ్స్ని ఆట వస్తువులాగా పట్టుకొని పిసుకుతున్నారు, ఆడుతున్నారు, వాటిని తీసి అందులో పడేస్తున్నారు. అది కూడా ఫెయిల్ అండి. బర్డ్స్ ఉండలేవు. బర్డ్స్ వాటంతట అవి మన దగ్గరికి అలవాటై వస్తే అది వేరు, అవి మనతో ఆడుకుంటాయి. కానీ మనం వాటితో ఆడుకోవడం ఏంటి? అదొకటి కూడా మైనస్ ఉంది చాలామంది దగ్గర. చాలామంది చేసే మైనస్ అదే మెయిన్. బర్డ్స్ని బయట నుంచి కర్రలతో బెదిరించడము, అదేదో ఆట వస్తువులాగా ఎంజాయ్ చేస్తున్నారు చాలామంది. అవి కూడా బంద్ చేయండి చాలామంది. కుదిరినంత వరకు అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళైతే బాల్కనీలో సెట్ చేసుకోండి కేజ్ని. బ్రీడింగ్ 100% సక్సెస్ అవుతుంది, ఎందుకంటే సన్లైట్ వస్తుంది అక్కడ. ఇండివిజువల్ హౌస్ అయితే మాత్రం ఎక్కడైనా బయట ఎక్కడైనా సెట్ చేసుకోవచ్చు, ఇంకా వాళ్ళకి ఫ్రీ ఉంటుంది అది. బయట ఒక గద్ద వచ్చింది, ఆ గద్ద వచ్చి అది ఎటు పోవాలో తెలియక అక్కడ కొట్టుకుంటుంది చూడండి. ఆ గద్ద కోసము కనబడుతుందో కనబడట్లేదు కానీ అక్కడ ఉంది గద్ద. ఒకటి కాకి కూడా వచ్చింది పైన. ఒక్కసారి నేను బయటికి వెళ్తాను, ఆగండి. ఎప్పుడు లేనిది బర్డ్స్ అన్నీ భయపడుతున్నాయి ఏంటా అని వీడియో చేస్తున్నాను. వీడియో చేస్తుంటే గద్ద వచ్చింది. గద్దకి ఎటు పోవాలో అర్థం కాలేదు, అక్కడ ఉంది. నేను దగ్గరికి వెళ్తా, ఏం చేస్తుందో చూద్దాం, అసలు ఎట్లా పోతుందో చూద్దాం. ఇది అవి చూడండి ఎట్లా చూస్తుందో. అది బయటికి పోవడానికి వీలు కావట్లే, అక్కడ నెట్టు కట్టినా కదా. అంటే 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 దొరికిపోరే. ఏముందండి నిజంగా. అది చూడండి ఎట్లా కొట్టుకుంటుందో. అది కరుస్తుంది దగ్గరికి పోతే. బర్డ్స్ కోసం వచ్చింది, అక్కడికి ఉంది. అమ్మా, ఫస్ట్ టైం చూసిన గద్ద చూడండి ఎట్లా వచ్చిందో, వెళ్ళిపోయింది.
సందర్భం వచ్చింది కాబట్టి చెప్తా ఉన్నా. అది చూసిండ్రా ఎట్లా అటాక్ చేయడానికి వచ్చిందో అది. అబ్బో, దగ్గరికి వెళ్ళి పట్టుకుంటే మనల్ని కూడా కరిచేస్తుంది కావచ్చు, అంత వైల్డ్ ఉంది అది నిజంగా. మెయిన్ బాల్కనీస్లో అంటే సేఫ్టీ ఉండొచ్చు, కానీ పైన పెంట్ హౌస్లో పెట్టుకుంటారు కదా, వీటితో ప్రాబ్లం, కాకులతో, గద్దలతో, కోతులతో ప్రాబ్లం. కరెక్ట్ ఎగ్స్ పెట్టి ఎగ్స్ మీద కూర్చుంటాయి, ఇవి వస్తాయి. మనమేమో ఎప్పుడు వస్తాయా పిల్లలు, ఎప్పుడు వస్తాయా అని వెయిట్ చేసుకుంటూ కూర్చుంటాము. ఇవి వస్తాయి, మొత్తం చెల్లా చెదురు చేసేసి వెళ్ళిపోతాయి. పాపం పెంచుకునే వాళ్ళకి గుండె పగిలిపోద్దండి నిజంగా, అవునా కాదా? చాలా మంది ఎక్స్పీరియన్స్ చేస్తుంటారు. కోతులు ఖరాబ్ చేయడము, కోతుల ఎగ్స్ని పలగొట్టడము, బర్డ్స్ని రిలీజ్ చేయడము, గ్రద్దలు వచ్చి గద్దలు పట్టుకొని తినడము. ఇవేమీ లేకుండా ఫస్ట్ బర్డ్స్ ప్లాన్ చేసుకునేటప్పుడే ఒక సేఫ్టీ ప్లేస్, పెద్ద కేజ్ని కొంచెం మంచిగా సెట్ చేసుకోండి. అప్పుడు బర్డ్స్ కూడా హ్యాపీగా ఉంటాయి, మీరు హ్యాపీగా ఉంటారు. ఓకేనా? వీడియో నచ్చిందని అనుకుంటారా? నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి కదా. ఓకేనా? Bye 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 bye.